బీఆర్ఎస్ బీజేపీలు వికలాంగ ద్రోహులని Warangal parliament Congress party M P అభ్యర్థి కడియం కావ్యని అత్యధిక మెజారిటీతో గెలిపించాలని వికలాంగుల సంక్షేమ శాఖ రాష్ట్ర చైర్మన్ వీరయ్య ముత్తినేని పిలుపునిచ్చారు. వరంగల్ పార్లమెంట్ ఎన్నికల ప్రచారంలో భాగంగా కాంగ్రెస్ పార్టీ ఎంపీ అభ్యర్థి కడియం కావ్యని గెలిపించాలని కోరుతూ వరంగల్ జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో వికలాంగుల రాష్ట్ర అధ్యక్షులు ఎండి అజీం ఆధ్వర్యంలో సమావేశం నిర్వహించిన అనంతరం వికలాంగుల మోటరైజ్డ్ వాహనాలతో భారీ ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీని కార్పొరేషన్ చైర్మన్ వీరయ్య కాంగ్రెస్ జెండా ఊపి ప్రారంభించారు. ఈ సందర్భంగా వీరయ్య మాట్లాడుతూ వికలాంగులు, వితంతువులు, వృద్ధులు, ఒంటరి మహిళలు మరియు పింఛన్దారులు అందరికీ నేనెప్పుడూ కుటుంబ సభ్యుడిలాగా, తోబుట్టువులాగా ఉంటానని అన్నారు. వికలాంగులకి, వితంతువులకి, వృద్ధులకు, కళ్ళు గీత కార్మికులకి మొదట పెన్షన్ ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ అని అన్నారు. కార్యక్రమంలో వరంగల్ జిల్లా అధ్యక్షులు బండి చక్రపాణి, జిల్లా ప్రధాన కార్యదర్శి గై సతీష్, జిల్లా కోశాధికారి బత్తిని రాజు, మహిళా కార్యదర్శి వాణి, రాజేశ్వర్, మహేష్, హన్మకొండ జిల్లా అధ్యక్షులు మునిగాల అనిల్, ప్రభాకర్, రవి తదితరులు పాల్గొన్నారు.
వరంగల్ పార్లమెంటు వికలాంగ విభాగం ముఖ్య నాయకుల సమావేశం జరిగింది. ఇక్కడికి విచ్చేసిన జిల్లా అధ్యక్షులకి, నియోజకవర్గాల అన్ని నియోజకవర్గాల ఇన్ఛార్జీలకి, సోషల్ మీడియా కోఆర్డినేటర్లకి పేరు పేరున శుభాకాంక్షలు తెలియజేస్తూ, వరంగల్ పార్లమెంట్లో ఉన్న వికలాంగులు కానీ, వితంతువులు కానీ, వృద్ధులు కానీ, ఒంటరి మహిళలు కానీ, కళ్ళు గీత కార్మికులు కానీ, చేనేత కార్మికులు కానీ, బీడీ కార్మికులు కానీ ముక్త కంఠంగా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి కడియం కావ్య హస్తం గుర్తుకి ఓటేసి గెలిపించాలని నేను విజ్ఞప్తి చేయడానికే విజయ సంకల్ప యాత్ర టూ రాష్ట్ర వ్యాప్తంగా జ ప్రారంభమై ఇలా వరంగల్ పార్లమెంటుకి చేరుకోవడం జరిగింది. మిత్రులారా గుర్తుంచుకోండి, వికలాంగులకు కానీ, వితంతువులకు కానీ, వృద్ధులకు కానీ, కళ్ళు గీత కార్మికులకు కానీ మొట్టమొదటగా పెన్షన్ ఇవ్వాలి అని ఆలోచన చేసిన పార్టీ కాంగ్రెస్ పార్టీ, ఇచ్చిన పార్టీ కాంగ్రెస్ పార్టీ. వికలాంగులకి, వితంతువులకి, వృద్ధులకి ముప్పై ఐదు కేజీల బియ్యం అంత్యోదయ కార్డుని ఇచ్చిన పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఉపాధి హామీ పథకం కింద వికలాంగులకి నూట యాభై రోజులు పని కల్పించాలని ఆలోచన చేసిన పార్టీ కాంగ్రెస్ పార్టీ. వికలాంగులకి ప్రభుత్వ సదనాలు ఉండాలి అని ఆలోచన చేసి ప్రభుత్వ సదనాలు ఏర్పరిచిన పార్టీ కాంగ్రెస్ పార్టీ. విద్యలో కానీ ఉద్యోగంలో కానీ రిజర్వేషన్ ఇచ్చిన పార్టీ కాంగ్రెస్ పార్టీ. వికలాంగుల హక్కుల చట్టాలు ఏర్పరిచి అమలుపరిచిన పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఎన్నో రకాల జాతీయ సంస్థలు రీసెర్చ్ సెంటర్లని ఏర్పాటు చేసింది కాంగ్రెస్ పార్టీ. మానసిక వికలాంగుల కేంద్రాన్ని కేంద్రాలను ఏర్పాటు చేసింది కాంగ్రెస్ పార్టీ. వికలాంగులు వయోవృద్ధుల సంక్షేమ శాఖను ఏర్పరిచింది కాంగ్రెస్ పార్టీ. వృద్ధుల పోషణ చట్టాన్ని ఏర్పరిచింది కాంగ్రెస్ పార్టీ. ప్రతి సంవత్సరం వికలాంగుల కోసం మరి బ్రైలీ ప్రెస్సులు ఉండాలి, వికలాంగులకు పరికరాలు ఇవ్వాలి అని వ్యవస్థలని టీసీపీ సెంటర్లని ఏర్పాటు చేసింది కాంగ్రెస్ పార్టీ. రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ, సోనియా గాంధీ గారు ప్రతి సంవత్సరం రాజీవ్ గాంధీ జన్మదినం సందర్భంగా వందలాది మంది వికలాంగులకి మరి మోటార్ వాహనాలని, ట్రై సైకిల్ అని, వికలాంగ పరికరాలను ఇస్తున్నారు. ఎంతో మంది వికలాంగ విద్యార్థులు పిహెచ్డి చదువుకుంటున్నప్పుడు వాళ్ళకి స్కాలర్షిప్లు ఇస్తున్న గొప్ప వ్యక్తులు సోనియా గాంధీ గారు, రాహుల్ గాంధీ గారు, ప్రియాంక గాంధీ గారు. అలాంటి ఆర్జీఎన్ఎఫ్ ని ఆపేసే ప్రయత్నం చేసిన నీచపు ప్రభుత్వం బీజేపీ ప్రభుత్వం. ఇలా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే వికలాంగులకి ఆరు రకాల న్యాయాలు చేస్తామని మేనిఫెస్టో కేంద్ర కాంగ్రెస్ మేనిఫెస్టో ప్రకటించింది.